హలో, ఎవరులా మాట్లాడేది ఫోన్లా? అగో సపోర్ట్ చేస్తలేరేమే, ఎవరు? అయ్యో నువ్వా చెల్లె, జరుండు నేను జరనకు ఫోన్ చేస్తా, మా సబ్స్క్రైబర్లతో మాట్లాడుతున్న చెల్లె, జర చాలా ముచ్చట మాట్లాడింది మా వాళ్ళతోనే, జర పిరి అయినప్పుడు చేస్తా పెట్టేయమ్మా. ఓ పెంటక్క, ఎంతసేపు ఫోన్ మాట్లాడతావురా? ఏ కాలమై మాట్లాడవచ్చి నీకు ముచ్చట అంటే పానం అమ్మ. అగో మనోళ్ళేమో పెంటక్క వీడియో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసుకుంటా కూర్చుంటారు. నువ్వేం ఫోన్ మునిగినవు, పెట్టే ఫోన్. ఆ పెట్టేస్తున్నారా ఇక. నమస్కారములో అందరికీ, welcome to our channel Sweet Ooru Basha. మనోళ్ళందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ సంక్రాంతి చెప్తున్నా. అందరూ మంచిగా చేసుకోరి, చికెన్ మటన్ తెచ్చుకొని దావత్ అయితే మంచిగా చేసుకోరి. ఇక ముగ్గులు కూడా మీకు తెలుసుగా ఎట్టెట్టేస్తారో, ఒక్కొక్క ఒక్కొక్క తీరు ఉంటది. అంత హంగామా హంగామా చేసుకోరి. ఇక మరొకసారి అందరికీ హ్యాపీ సంక్రాంతి. మన Sweet Ooru Basha టీం తరపు నుండి అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాం. మన వీడియోలు చేసి మనోళ్ళు మస్తు లైక్లు ఇచ్చుకుంటారు, మంచి మంచి కామెంట్లు పెడతారు. ఇక లైక్లకు కామెంట్లకు మస్తు మురుస్తుంది మా పెంటక్క అయితే. అవు మరి మనోళ్ళు చేసే కామెంట్లకు రిప్లై ఇస్తుంటైతే మా సొంత మనుషులతో మాట్లాడినట్టే అనిపిస్తుందిలా.
అరే ఎంతసేపు మాట్లాడతావే, ఇవాళ వీడియో ఏందో మనలోకి చెప్తారా?
ఇక నిన్న మొన్న వీడియోలోనేమో అప్పలు చేసుడు, మురుకులు చేసుడు, సంక్రాంతి ముగ్గులు వేసుడు ఇవన్నీ చూపించినాం కదా. ఇలాంటి వీడియోలో సంక్రాంతి పండుగ నాడు చికెన్ మటన్ వండుకోండు, యాటలు కోసుకునుడు, ఇక ముగ్గులు వేసుకునుడు, ఆ అల్లుళ్ళు వస్తే తిండి తాగుడు, ఇక ఇదంతా కథ చూపిస్తాం. ఇక సూదురాది. ఇక ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. లాస్ట్ కు వీడియో అంతా చూసినాక లైక్ కొట్టడం మర్చిపోకుర్రు. లా ఒక లైక్ ఇచ్చుకుంటే మాకు ఎంతో సపోర్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు ఏదయ్యా ఇంకా పొద్దెత్తుంది కానీ ఇంకా కూరని తీసుకొస్తలేవు, ఏం తింటారు పిల్లలు? ఇక జరసేపు అయితే అల్లుళ్ళు వస్తారు, ఇక వాళ్ళకి ఏం పెట్టాలి చెప్పు? ఎప్పుడు పండుగ పూట గిట్ల చేసేవేందయ్యా నువ్వు? ఎప్పుడు పొద్దుకంగా తీసుకొని వస్తావు? అందరు వండుకొని సగం కుండొడిచినాక తీసుకొస్తావు మన ఇంట్లకు.
అరే ఈ ఆటను కోస్తందుకు కట్టుకాయన వస్తలేడే, ఆయన ఫుల్ బిజీగా ఉండి ఇలా.
అవు మరి పండుగ పూట అయినా ఖాళీగా ఉంటాడా? నువ్వు గమ్మత్ మాట్లాడతావు. మీ దాంట్లో ఎవ్వరికి కోయనిక రాదా ఆటను?
ఏ ఆ ఆట బందోబస్తుంది, ఎట్లా కోస్తారు చెప్పు, జర కట్టుకాయన అయితే రఫ్ రఫ్ కోసి పడేస్తాడా అని ఇక ఫోన్ చేస్తా ఉంటే వస్తా వస్తా అంటుండు, వస్తలేడు. అందుకే గిట్ట లేట్ అయింది, లేకపోతే ఎప్పుడో తీసుకురాకపోదునా నేను.
అవ్వయ్యా నువ్వెన్నడయ్యా పొద్దుగల తీసుకొచ్చింది పండుగ పూట? ఎప్పుడు పొద్దుక ముందట తెస్తావు, ఇక అప్పుడు వండుకొని తినేం లాభం చెప్పు? అగో మన పిల్లలు కూర తినకుంటుర్రు, అగో మంది ఇళ్ళలో చూడిపో అందరు సగం వచ్చింది కూర. ముద్దుగా కూర తెస్తాడేమో అని పూరీలు చేస్తే మురుకులు చేస్తే పూరీలు అద్దుకొని తింటే ఎంత ముద్దుగుంటాయి అయ్యా కూరలా? నిన్నేమన్నా కష్టమే.
అరే నాదేం తప్పు ఉంది, ఆడ ఆట రెడీగా ఉంది కానీ కోశ మనిషి లేడే అంటే.
ఏమో అయ్యా గా మాట నీకే అందము. ఇక జరైతే పెద్ద అల్లుడు వస్తాడు, చిన్న అల్లుడు వస్తాడు, ఏం పెడతావయ్యా వాళ్ళకు? మన పిల్లలంటే నిన్నది పప్పుచారు ఉండంగా తిన్నారు, వాళ్ళకు కూడా అదే పెడితే ఏమనుకుంటారు చెప్పు? పండుగ రర్రి రర్రి అందాలు ఇర్రు, కూర తేలే ఏం తేలే అనుకోరా. ఇక మన పెద్దల్లుడు అంటే ఏమనుకోడేమో పిల్లగాడు, కానీ చిన్నోడైతే ఏమో పంచాయత్ చేస్తాడమ్మా.
అరే సరే తీయ అమ్మ, ఊకే తలుగుతావు, ఎవరికైనా ఫోన్ చేసి అడుగుతావు ఈ ఆటను పోయి నీకు వచ్చారా వారి అని అడుగుతావు. ఇక దబ్బున పట్టుకొస్తా గానీ ఉల్లిగడ్డ గిట్ల కోసి తయారు పెట్టుకో నువ్వు.
అవు అవు గాని ఒక ఏటలో ఇంతమంది పాలుంటుర్రయ్యా?
నలుగురం ఉంటున్నామే. ఈ ఆట ఎనిమిది వేలు పడ్డది, ఇక తలా రెండు వేలకు వస్తున్నట్టుంది ఇక.
అవు మంచిగానే పడ్డది కానీ ఇక తలకాయ గుట్ల మన ఇంట్లోకి తీసుకురా. ఇక అల్లుడు బిడ్డలకి ఏం సరిపోతా చెప్పు ఉత్తి కూర.
ఏ అందరి పొత్తులుంటే ఇక నాకేమంటే ఎవడేస్తాడే, ఎవడు ఒప్పుకోనట్టుండు.
అయ్యో ఎందుకు ఒప్పుకోరయ్యా, నీకు అడగ శాత కాదు కానీ ఏడ ఎంకకి జరుగుతావు నువ్వు. వాళ్ళేమనంటే చెప్పు, అయ్యో మా అల్లుళ్ళు వస్తున్నారు, నా బిడ్డలు, నా కోడలుంది, అందరికి ఏడ సరిపోతుంది అయ్యా తలకాయ వేయరు నాకు అని చెప్పు. ఇంత బోటి పట్టుకురా అటనే పిల్లల కార్జాలు కూడా పట్టుకురా అయ్యా, ఏం పుతా పెద్ద పిల్లగాని కార్జాల ఫ్రై అంటే ఇష్టము.
పోయేమో సరే తీయమ్మ, కంప కంపకు తలుగుతున్నావు నువ్వు, పోయేస్తాగు డబ్బులు పట్టుకొస్తా.
ఓయ్యా గట్లనే ముడుసు బొక్కలు పట్టుకురా అయ్యా, మన పెద్దల్లుడికి పాన ముడుసు బొక్కలు అంటే.
పోయమ్మ సరే నేను పట్టుకొస్తా, నువ్వు ఊకే మొత్తుకోకు.
నేను ఎంత మొత్తుకున్నా నువ్వు తెచ్చే మొగనివేనా? అమ్మో ఓడన నాకు కావాలన్నీ అంటే సలిగా తీసుకురా తమ్మి అనే మొగను విను, నాకు తెలియదా నీ గురించి. అయ్యో నా బిడ్డలు ఉపాసం ఎవరు పండుగ పూట ఇప్పటిదాకా తినలేమనుకుంటారు ఏమో. పెద్ద బుజ్జి ఉన్నావురా, తానం చేసుకున్నావా? తయారయ్యారా అందరూ పోరగాళ్ళు? ఆ ఏందమ్మా పూరీలు షాయలు అద్దుకొని తిన్నాం గాని ఇంకా నాయన రాలేదా అనే కూర గిట్ల తీసుకురాలేదా? పోరగాళ్ళు అప్పటి సంది తలుగుతుర్రు, అమ్మ కార్జాల ఫ్రై కావాలి చికెన్ కావాలని తలుగుతుర్రే. తీసుకొస్తాను పోయింది బిడ్డ. మీ నాయన ఎప్పుడు గిట్టనే చేస్తాడు, లాపర్వా చేస్తాడు. అందరి ఇళ్ళ సగం పండుగ అయిపోవచ్చు అప్పుడే. మీ నాయన ఏడ గిట్టనే చేస్తాడు, ఏమని అంటేనేమో నా పానం తింటవేందే నువ్వు అని నాయముడు తగులుతాడు. ఇక ఫోన్ తీయ మెల్లగా వేస్తాడేమో, తప్పిపోయేదేముంది గాని ఇక పొత్తులున్నప్పుడు ఎట్లుంటది చెప్పే.
అబ్బాయి ఆట ముద్దుగుంది మామ, ఏడ పట్టుకొచ్చినావు? మరి నేను తెచ్చింది ఎట్లుంటదిరా? ముద్దుగానే ఉంది కానీ ఎంత పడ్డదనే ఆట? ఎనిమిది వేలు పడ్డదిరా. ఇక తలా రెండు రెండు వేలు వేసుకొని పంచుకోవాలి. ఇక కోస్తల్లో ఎవరు బక్కొని పట్టుకొచ్చిన కోసడు ఒకయాడు ఆడు.
ఏ నాకెందుకు గోయరాదు, మస్తు ఏటలను కోసిన ఇయ్యాల. ఇకదే ఒక్క పట్టు పడితే అంటే సాప్ సాప్ చేసి కదరి.
అబ్బా మామ మస్తు పట్టుకొచ్చిన ఏటైతే బందోబస్తుంది, బాగానే పడతట్టుంది. ఎన్నెన్ని కిలోలు పడతాయో పోగేస్తే.
ఏమోరా ఆటలు తెచ్చే కాడ అయితే ఇక పది పదిహేను కిలోలు పడతట్టుంది ఈ ఆట అని అన్నాడు. కానీ ఇక తల ఇంత అయితే రెండు రెండు మూడు మూడు కిలోలు పడతట్టుంది ఆయన. సరే సరే దబ్బున కానీ అన్న, ఇంట్లో ఎదురు చూసుకుంటా కూసుర్రు.
ఇక వాటుర్రు ఇక సాప్ సఫాయి చేసినా గానీ ఇక ముక్కలంటే మీరే కొట్టుకోరు, నాకు టైం లేదు. ఇంకా మస్తు ఆటలు ఆర్డర్లు ఉన్నాయి నాకు, పోతున్నా.
ఓయేమో బక్కోడు గింతసేపు ఆగుకుంటే ఎందుకు వచ్చినవురా నువ్వు కోస్తందుకు?
అరే పొట్టోడా, ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో నిన్ను కూడా అట్నే కోసి చెప్తున్నా.
అరే కోసిన సప్పు దట్ట పోరా నాయన, నీకు మస్తు ఆర్డర్లు ఉన్నాయి అంటున్నావు పో, మేము కోసుకొని తల ఇంత పంచుకుంటాం కానీ పో. ఇక పట్టురా నాలుగు కుప్పలు సమానం వేసిన, ఇక ఎవరు కుప్పాలు ఎత్తుకోరి.
ఆ నాలుగు కుప్పలు సామాన్యం వేసినావని తలకాయ అయితే నాకు కావాలి.
అరే చింటుగా తలకాయ జర నాకు ఇయ్యరా, అక్కలు వచ్చిర్రు బావలు గిట్లు వస్తారంట, ఇక తలకాయ కూర పెడితే జర నిమ్మల పడతారు, నేను తీసుకుంటా తీయరాదు, నీకెందుకురా?
అరే కాదు కక్కసమని మా నాయనతో లొల్లి పెట్టుకొని మరీ నేను ఈడి దాకా వచ్చిన తలకాయ కోసం. లేకపోతే మా నాయనని పంపించకపోదునా? ఇంత దూరం నేను ఎందుకు వస్తుంటే? మా నాయన వస్తే తలకాయ అయ్యకుంటుగానే పంపిస్తారని నాకు తెలుసు. ఆడెడ్డిపోకొని చేస్తారు మీరు.
అరే మళ్ళా దసరాకు నువ్వు తీసుకుందువు కానీ ఈసారి నాకు ఇయ్యరా. అరే చింటూ పోన్ తీరా, ఇక అక్కలు బావలు వస్తుర్రు అంటే ఏయరాదు.
సరే సరే తీసుకో. మరి ముడుసు బొక్కలన్నా మాకు అందరికి వెయ్యి తల అయ్యింది.
అవ్వ నా తలకాయ నువ్వు తీసుకుంటున్నా అందుకు ముడుసు బొక్కలు తల అయింది మాకు వేయాలి. అరే అన్నిట్లలో సమానం వేసిన చూడుర్రా, నా దాంట్లో రెండు నీ దాంట్లో రెండు, అన్ని తలా రెండు రెండు వేసిన తీసుకోరి.
ఏ ఏదో ఒకటి తీసుకొని పోర్రా నాయన, ఆకలి అవుతుంది, కడుపు కాలుతుంది పొద్దుటి సంది.
ఈ లడ్డుగానికి ఎప్పుడు కడుపు కాలుతుంది అంటాడు, తిండి పోతాడు. అరే నాయన, మీ ఇంట్లో ఏం కూర చేసుకోలేదా రా? తిన్నే తినలేదా? ఈ కూర కాసించుకొని అట్నే ఉన్నావా ఏంది ఈ పండుగ పూట?
అరే నువ్వు చిన్న పెద్ద చూడకుండా మాట్లాడకు, మంచిగా మాట్లాడు చెప్తున్నా.
అరే పొట్టోడానికి నోరు కోదా అబ్బే సపదాకు ఇంటికి వారి. ఇక what a కూర ఎంత కమ్మ కొంత చూస్తా, కూర కూరదా నీ నా ఎంబడి తలిగితే కానీ పొద్దుడు సంది.
కమ్మ ఉన్నా తినాలి, కమ్మ లేకున్నా తినాలి. అయ్యా తలకాయ బాగానే పట్టుకొచ్చినావుగా, బాగానే ధైర్యం వచ్చింది నీకు ఎన్న నుంచి.
ఓయమ్మ ఇక బతకరాకపోతే నన్ను బతకనిస్తావే నువ్వు? అయితే మా ఇక దబ దబ కోసి ఉండే, ఇక అల్లుండ్లు వస్తే ఇజ్జత్ పోతుంది.
సరే సరే, ఇక నేనేముండ పెద్ద బుజ్జి కమ్మగా ఉంటుందా అని ఆమెనే ఉండమన్న ఉడిగాలు కోసేసింది, వంతదే మాడబెట్టిపో. ఓ అయ్యా ముడుసు బొక్కలు తెచ్చినావయ్యా? పెద్ద పిల్లగాడు ఒకటే పానం తింటుండు అప్పటి సంది, అమ్మ ముడుసు బొక్కలదే కాజాలదే అని తలుగుతుండ. అయ్యా తెచ్చినావా లేదా?
ముడుసు బొక్కలు తెచ్చిండే రెండు మూడు పడ్డట్నే బాగానే, కానీ ఓ కూర కింద ఒక చిన్న కవర్ల కార్జాలు ఉన్నాయి, అవి ఏంపి పెట్టు పోరగాళ్ళకు.
ఆ సరే సరే కదే. ఓ చింటయ్యా ఉన్నారా? ఏం చేస్తుర్రు? కూర బువ్వైంది రరి నాయన, తిందురు. అప్పటి సంది తలుగుతురు, కూర తేలేదేమే తాత, ఇంకెప్పుడు తిందాము పండుగ పూట అని తలిగిర్రు. దరి నాయన తిందాం దరి వండి పెట్టినా. కవిత నువ్వేం చేస్తున్నావే? అక్క వంట చేస్తుంది, వంట రూమ్ లో ఉందంటే నువ్వేం చేస్తున్నావే గీడ ఒకదానివి? ఆ ఏం చేస్తలేను అత్తమ్మ, టమాటాలు గిట్లా కోసేసి ఇచ్చేస్తున్నా కానీ పోరగాడు ఊకే టేబుల్ కింది కోతుండు, మంచం కింది కోతుండు, ఊకే దెబ్బలు తగిలించుకుంటున్నా. అందుకే ఆయన కావాలన్నా పిల్లలు ఏమో పట్టించుకుంటలేరు, ఆలాట ఆళ్ళే ఆడుకుంటారు అత్తమ్మ. సరే కాని పోరగాన్ని మామయ్యకి ఇద్దురా కానీ తిందురా అందరు కలిసి.
అమ్మమ్మ మా డాడీ వచ్చిండానే?
ఏడు పిల్లగా ఇంకా వస్తలేడుగా మీ అయ్యా, అప్పటి సంది ఎదురు చూస్తుండు మీ తాత. ఫుల్ బాటిల్ తెచ్చి పెట్టిండు కానీ సరిపోతుందో సరిపోదో. మీ అయ్య మామూలుగానే తాగుతాడు కానీ మీ కాకయ్యనే పోయమ్మ దమ్ దమ్ చేస్తాడు అయ్యా, తాగిట్లా చేస్తాడు అర్థం కాదు మెటలోడు. ఏ నువ్వు మా నాయన ఎందుకు అంటున్నావే నువ్వు? జరుండు మా డాడీ అయితే రాని చెప్తా. ఓయమ్మ మీ నాయన ఒక్క మాట అనలేదు నాయన, గా ఇంటి పక్క పోరగాని అంటున్నా, ఆయన కూడా కాకేనైతాడు. ఓయమ్మో పిల్లగాని ముందు ఒక్క మాట అన్న బహిరంగం పెడతాడేమో పిల్లగాడు. అవునమ్మమ్మ ఈయన ముందు ఏదన్నా కుండ వాళ్ళ కొడతాడు వాళ్ళు వచ్చినాక. సరే సీతమ్మ అందరు కడుక్కొని తిందురారి బిడ్డ, కాజాల ఫ్రై ఏం పింది చిన్నమ్మ తిందురారి కమ్మగా వేసిందరమ్మ. ఇక మంచిగా పూరీలు అద్దుకొని తినురు బిడ్డ.
ఏ అమ్మమ్మ నా గిన్నెల ముడిసిబొక్కలు వేసినవా లేదా?
అయ్యో వేసిన చింటయ్య అట్లా మాట్లాడతావయ్యా తమాము, నీకోసం అనేది తెచ్చిండు తాత, నీకేసిన చూడు రాదు నీ తట్లా.
ఆ వేసినవేమో కానీ కార్జాల ఫ్రై చేస్తాంటివి కానీ ఏదే చేసుకొని దాచిపెట్టుకున్నావు ఇంట్లో?
ఓసి నా మతి పాడుగాను వండి వంట రూమ్లోనే పెట్టినట్టున్నాం రా, జరదే పోరా. ఈ పోరడు ఆశ కొంటి బాబనోడే తినేదేమో గిత్తాత ఇజ్జత్ తీస్తాడే, ఏ ఊరిపోయినా గిట్లనే తుంకలకైతే ఎగబడతాడేడు. ఏ పోంతి బిడ్డ పోరగాళ్ళకి ఏం తెలుసు, ఇక అమ్మమ్మ ఇంటికాడ కాకపోతే ఏడ చూపిస్తారు చెప్పాలరు బాబు. ఏమనకు నాయన, వాళ్ళ కోసమేగా తెచ్చిండు, ఏమన్నా తిననుకో. అవ్వక్క పిల్లలు ఏదైనా ఊరికి పోతేనే ఇజ్జత్ తీసి పాడైతారు.
అరే మమ్మీ తినని తీరా ఊకొర్రి, మంది ఇళ్ళల్లో తింటుర్రా, మన ఇంట్లోనేగా తినేది, ఏమన్నా తినను ఊకొర్రి. అరే బావ వచ్చిండ్రా, బావ ఇప్పుడే వస్తున్నావా? బాగుర్రా అందరూ? అత్తమ్మ కూడా బాగుర్రా?
అరే ఇప్పుడు వచ్చినవా నువ్వు? ఎప్పుడో ఫోన్ చేస్తే వెళ్ళినా నీకు ఇప్పుడు వస్తావా?
అరే అల్లుడు వచ్చిందా బిడ్డ? ఏ కాలమయ్యా నీకోసం ఎదురు చూడబట్టి. అగో నీ పిల్లలు తింటలేరు, అయ్యి వచ్చేదాకా తిననని మారం చేస్తుర్రు.
అరే ఏమైందిరా, మీకేం తక్కువ చేశాడు తాత చెప్పు? వీడికి వస్తే అన్ని ఇందాలు తెచ్చి పెడతాడు. ఇక నేను వచ్చి ఏం చేస్తారా? తినురు తిను, నిమ్మలంగా తినురు బిడ్డ. అరే బావని ఇంట్లోకి రమ్మని రా, గాని నిలబెడితివి. రా నాయనా లోపలికి రా, ఇసుంటా రా బావా. అరే బావని తీసుకొని ఊరంతా గట్ల గట్ల తిప్పి రా పోయి, ఏమైనా పనులుంటే అరుచుకొని రా పోర్రి.
అవునా బావ రాక చాలా రోజులు అవుతుంది, ఇక మస్తు మర్యాద చేసి తీసుకురా. అప్పటిదాకా పిల్లలు తింటారు, ఇక లేచినాక మనం అందరం కలిసి కూర్చొని తింటాం పొరి. ఇగో గివేను అయ్యాలటి మన వీడియో. వీడియో నచ్చింది అనుకుంటా మనోళ్ళందరికీ. మనోళ్ళందరూ సంక్రాంతి వీడియో పెట్టుర్రి, మీరు ఎట్లయితే చేసుకుంటారు చికెన్ మటన్, ఏడ తెచ్చుకుంటారు, కట్టుకోలే షాప్ నా మేకను కోసుకుంటారు అని కామెంట్ చేస్తే ఈ వీడియో మీకోసం తీసుకొచ్చినాం ప్రత్యేకంగా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇచ్చుకొని వెళ్ళిపోరులా. ఇంకా మన వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయరు. ఇక ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ ఉంటుంది, అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేయరు, ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. మీ సపోర్ట్ ఎంతో కావాలా మాకు. మీరు చేసే లైక్ చూస్తుంటే అయితే మాకైతే మస్తు సపోర్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే మేము ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా జర ఎక్కువ ఎక్కువ మంచి కంటెంట్ తీసుకొస్తున్నాం మేము ముందుకు. సరేనులా, బాయ్ అందరికి. అందరికి హ్యాపీ సంక్రాంతి మరొకసారి.